పొడుగు జుట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. చిన్నప్పుడు జడేసిందంటే చాలు మా అమ్మ శుక్రవారం టప్పుడు తలస్నానం చేసి ఇంకా స్కూల్కి వెళ్ళి అందరం పిల్లలు ఫ్రెండ్స్ అందరం కలిసి ఎవరి జడ పొడుగ్గా ఉందని చెప్పి కొలతలు మరీ పెట్టుకొని నవ్వుకునేటోళ్ళం అనమాట. అంత ఇదిగా చేసేవాళ్ళం జడల గురించి. ఇంకా చాలామంది అడుగుతా ఉన్నారు కదా, అక్క మీరు జుట్టుకి ఏం పెట్టుకుంటారు కొంచెం చెప్పొచ్చు కదా, ఇంకా చిక్కు కూడా అసలు ఉండట్లేదు, ఈజీగా మామూలుగా అల్లేసుకుంటున్నారు, ఆ సీక్రెట్ ఏందో మాకు కూడా చెప్పొచ్చు కదక్క అంటున్నారు కదా. అసలు సీక్రెట్ అసలు ఏమీ లేదండి. నేనైతే అశ్విని పెట్టుకుంటానమాట. ఎప్పుడైనా కస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, ఆముదం మనకి ఎప్పటి నుంచో ఉంది. అదైతే బాగా జిగురు ఉంటుంది, జిడ్డు ఉంటుంది అని చెప్పి అసలు దాని జోలికి పోరు కదా ఎవరు. నేనైతే మటుకు అది పెట్టుకుంటానమాట వారానికి 2 సార్లు. ఇంక మామూలుగా అప్పుడైతే మటుకు అశ్విని పెట్టుకుంటాను. చక్కగా రోజు మార్చి రోజు తలస్నానం అయితే చేస్తానన్నమాట. ఇంకా ఈ నెలకు ఒక్కసారి హిమాలయ హెన్నా ఉంది కదండి, న్యాచురల్ కలరు, అది హెన్నా అయితే నెలకు ఒకసారి పెట్టేసుకుంటాను. ఇవే నేను వాడేటివి. ఆయిల్ సంగతి చెప్పిన మరి షాంపూ సంగతి ఏందక్క అంటారా? మీరా షాంపూ అండి. ఫస్ట్లో కుంకుడుకాయలతో పోసుకునేదాన్ని, ఓపిక తగ్గిపోయి తర్వాత అయితే మటుకు షాంపూలకైతే వచ్చానమాట.